శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. సో మనం సెకండ్ లెవెల్లో సెంచరీ హండ్రెడ్ వందో లెసన్లోకి వచ్చాం. మనం సెకండ్ లెవెల్లో మనం టెక్స్ట్ బుక్గా తీసుకున్నటువంటి Astrology and Occult and Spiritual Perception book. ఈ బుక్ అంతా నేను మీకు చెప్పాను. ఇది దాదాపు రెండు వందల ఇది రెండు వందల డెబ్బై పేజీల పుస్తకం. ఇది two hundred seventy pages book. మనం ఈ హండ్రెడ్ లెసన్స్లోనూ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ తీసి మనం చెప్పుకున్నాము. మనం ఏం కవర్ చేసుకున్నాము అనేటటువంటిది నేను ఒక బ్రీఫ్గా చెప్తాను, మీకు అర్థమవుతుంది. ఇందులో కొన్ని నేను కవర్ చేసి ఉండకపోవచ్చును కూడా, ఉండి ఉండొచ్చు, ఉండకపోయి ఉండొచ్చు కూడా. ఒకసారి నేను బ్రీఫ్గా చెప్తాను. మళ్ళీ సెకండ్ థర్డ్ లెవెల్ మొదలుపెట్టుకునే పోయే లోపల మీరు ఈ పుస్తకం మళ్ళీ చెప్తున్నాను, ఇంగ్లీష్ ఎవరికైతే బాగా వచ్చినో వాళ్ళు ఈ పుస్తకం చదువుకోవడం కోసం ప్రయత్నం చేయండి. మొట్టమొదటి లెక్చర్ దీంట్లో the law of correspondences అనే లెక్చర్ ఉంది. దీంట్లో పన్నెండు డిఫరెంట్ హెడ్డింగ్స్ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా the law of correspondence అంటే ఏంటి, ఏవేకనింగ్స్ అంటే ఏంటి, థియరీ ఆఫ్ ఎవల్యూషన్ పరిణామ సిద్ధాంతం అంటే ఏంటి, space globe and the mother's womb, తల్లి తాలూకు గర్భానికి ఈ స్పేస్లో ఉండే గ్లోబ్కి ఉండే సంబంధం ఏంటి, ఇవన్నీ కూడా మాస్టర్ గారు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సెకండ్ లెవెల్లో second lesson basics of spiritual astrology. అందులో ఫేట్ అండ్ డెస్టినీ అంటే ఏంటి, ఇండివిజువాలిటీ అండ్ పర్సనాలిటీ, అది మళ్ళీ మళ్ళీ మనం చదువుకుంటూ ఉండాలి. ఇండివిజువాలిటీ అండ్ పర్సనాలిటీ అంటే ఏంటి, the will సంకల్పం అంటే ఏంటి, ప్లానెట్స్ అండ్ are the ఆశ్రమ్స్ అంటే ప్లానెట్స్ అంటే గ్రహాలు అని అనుకోవడం కాకుండా ప్లానెట్సే ఒక ఆశ్రమాలలాగా ఎట్లా ప్రవర్తిస్తుంటాయి అనేది ఒకటి. ప్లానెట్స్ are like guardians, అవి మా శత్రువులు మిత్రులు అని అనుకోకుండా వాళ్ళు గార్డియన్స్, మనం ఎలా గార్డ్ చేస్తుంటాయి అనేది ఒకటి. ప్లానెట్స్ గైడ్ you, ప్లానెట్స్ని గైడ్ చేస్తాయి అనేది ఒకటి. Planets starts helping you, planets గైడే కాదు నీకు సహాయం కూడా చేస్తాయి అనేటటువంటిది ఒక హెడ్డింగ్ ఒకటి. ప్లానెట్స్ టెస్ట్ you, ప్లానెట్స్ని టెస్ట్ చేస్తాయి సుమా అంటే అవి నీకు గైడ్ చేస్తాయి, హెల్ప్ చేస్తాయి, అవి నేను టెస్ట్ కూడా చేస్తాయి సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. Planets work in different ways in different planes, అదే గ్రహాలు వేరు వేరు కక్షల్లో వేరువేరుగా పనిచేస్తాయి సుమా అని చెప్తున్నారు. అది సెకండ్ లెక్చర్ అది. Occultism and occultism of the zodiac అనే లెక్చర్ అది చాలా గొప్ప లెక్చర్. అన్ని లెక్చర్స్ చాలా బాగుంటాయి. ఇందులో ఏంటంటే జోడియాక్ మెడిటేషన్ అంటే ఏంటి, లా సైన్స్ ఆఫ్ కరెస్పాండెన్స్ అంటే ఏంటి, five point star meditation one two three four five అంటే నక్షత్రం తాలూకు ఫైవ్ పాయింట్ అంటే ఐదు కోణాల నక్షత్రం తాలూకు ధ్యానాలు మనకి మాస్టర్ గారు ఐదు ధ్యానాలు చెప్పారు. ఒకసారి చదువుకోండి మళ్ళా. ప్లానెట్స్ అండ్ మెడిటేషన్, తర్వాత full moon and new moon meditation, తర్వాత personal full moon and new moon. అంటే మామూలుగా వచ్చే పౌర్ణిమ అమావాస్యలు కాకుండా మన జా మన జాతకంలో మనకంటూ ఒక full moon and new moon ప్రతి నెల వస్తుంది. అంటే మామూలుగా వచ్చే ఫుల్ మూన్ న్యూ మూన్ కాకుండా మన జాతకాన్ని బట్టి మనకు ఒక న్యూ మూన్ ఫుల్ మూన్ ఉంటుంది. అది మన కాల్కులేషన్ అటు చేసుకోవాలో కూడా నేను మీకు చెప్పాను. ఒకసారి మళ్ళీ ఎవరికైనా అర్థం కాకపోతే నన్ను మళ్ళీ శాంతివనంలో ఫిబ్రవరిలో అడగండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు నేను ఖాళీగా ఉన్నప్పుడు. తర్వాత ఆబ్జెక్టివ్, అలాగే సంవత్సరానికి ఒక ఫుల్ మూన్ న్యూ మూన్ వస్తుంది మనకి, అది ఇంకా ఇంపార్టెంట్. ప్రతి నెల మనకి ఒక న్యూ మూన్ ఫుల్ మూన్ వచ్చినట్టుగానే సంవత్సరానికి ఒక ఫుల్ మూను, సంవత్సరానికి ఒక న్యూ మూన్, అంటే సంవత్సరం మొత్తానికి ఒక పౌర్ణిమ, సంవత్సరం మొత్తానికి ఒక అమావాస్య మనకు వస్తాయి. ఆ రెండు రోజులు ఇంకా చాలా ఇంపార్టెంట్, అది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. Objective and subjective consciousness, the law of alternation, ఇవి చాలా గొప్ప థీరీస్ అవి మాస్టర్ గారు చెప్పినవి. తర్వాత the true purpose of astrology అనే ఒక లెక్చర్ ఉంది. అందులో the power to arrange how how the planets work in us, మనలో గ్రహాలు ఎలా పనిచేస్తుంటాయి, Jupiter the planet of judgement, Venus the planet of love, Saturn the planet of discipline. అంటే ఒక జడ్జిమెంట్ నిర్ణయం చేసేటప్పుడు జూపిటర్ ఎలా పనిచేస్తుంటుంది, అలాగే మనలో ఉండేటటువంటి ప్రేమతత్వాన్ని శుక్రుడు ఎలా తెలియజేస్తాడు, క్రమశిక్షణని సాటర్న్ శనీశ్వరుడు ఎలా చేస్తాడు, అదంతా పర్పస్ ఆఫ్ అస్ట్రాలజీలో చెప్పారు. The concept of astrology next lecture ఇది. The higher and lower mind, మనలో ఉండేటటువంటి ఊర్ధ్వమైన మనస్సు, అధో అధోలోకంలో ఉండే మనస్సు ఎలా ఉంటుంది, న్యూట్రలైజింగ్ the bad aspects, మనలో ఏదైతే ఏ దృష్టిలో అయితే ఉంటాయో, ఏ దృష్టిలు సక్రమంగా నెగిటివ్గా పనిచేస్తూ ఉంటాయో అశుభ దృష్టిలో అంటారు దీన్ని, వాటిని ఎట్లా న్యూట్రలైజ్ చేసుకోవాలి. సమ్టైమ్స్ ప్రిడిక్షన్స్ ఫెయిల్, కొన్ని చోట్ల ప్రిడిక్షన్స్ ఫెయిల్ అవుతాయి, ఎందుకు ఫెయిల్ అవుతాయి అది కూడా మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక ఆరో లెక్చర్ లాస్ట్ లెక్చరు, అదే ఎక్కువ కాలం మనం చెప్పుకున్నాం. ముందు లెక్చర్లన్నీ కూడా చాలా క్విక్గా అయిపోయించాను, కానీ లాస్ట్ లెక్చర్ స్పిరిచువల్ అస్ట్రాలజీ అంటే ఒరిజినల్ స్పిరిచువల్ అస్ట్రాలజీ పుస్తకానికి బేస్గా మనం ఈ ఇందులో ఉన్న స్పిరిచువల్ అస్ట్రాలజీ లెక్చర్ని మనం ఉపయోగించుకున్నాము. అందులో Scope of subject spiritual astrology ఇద్దరు నేర్చుకోవాలి. The key is in your hands అంటే మన తాలూకు తాళం చెవి మన చేతి మన దగ్గరే ఉంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. తాళం చెవి గ్రహాల చేతుల్లోనో కర్మ చేతుల్లోనో అక్కడ ఉంటుంది అనేది కరెక్టే, కానీ నీ చేతుల్లో ఉంటుందని సంగతి నీకు తెలుసా అని ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా గొప్ప కాన్సెప్ట్ అది. ప్లానెట్స్ హెల్ప్ ఫర్ ఎక్స్పాన్షన్, మన తాలూకు పురోగతికి ప్లానెట్స్ ఎలా ఎలా హెల్ప్ చేస్తాయి. Personality level, individual individual level మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేశారు ఇక్కడ మాస్టర్ గారు. Soul level, soul conscious level, ఈ మూడు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మళ్ళీ మాస్టర్ గారు. How the planets teach in different levels, work కాదు, how the planets teach in different levels అంటే ప్లానెట్స్ ఈ పర్సనాలిటీ లెవెల్లో ఎలా టీచ్ చేస్తాయి, ఇండివిజువాలిటీ లెవెల్ ఎలా టీచ్ చేస్తాయి, ఆత్మస్థాయి దగ్గరికి వచ్చేటప్పటికి ప్లానెట్స్ ఎట్లాగా మనల్ని టీచ్ చేస్తాయి సుమా అని చెప్తున్నారు. ఫిక్సెడ్ సైన్స్, ఈ ఫిక్సెడ్ సైన్స్ అనేటటువంటి దానికి ఈసోటెరిక్ అస్ట్రాలజీలో జ్వాల్కుల్ మహర్షి ఎంత నోట్స్ ఇస్తారో అందులో అయినా ఈ ఫిక్సెడ్ సైన్స్ అనేటటువంటి చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అది. అది దాని గురించి మాస్టర్ చెప్పారు ఇక్కడ. యోగిక్ స్టేట్, యోగ స్థితి ఎలా ఉంటుంది. త్రీ స్టేట్స్ ఆఫ్ ఎయిర్, వాయు వాయువు అనేది మూడు స్థితుల్లో ఎలా పనిచేస్తుంటుంది. అటరెన్స్ అండ్ క్రియేషన్ అంటే సృష్టి, ఉచ్చారణ. The highest utterance, the planets and karma, కర్మ కర్మకి ప్లానెట్స్కి ఉన్న సంబంధం ఏంటి. స్టడీ ఆఫ్ ఆక్వేరియస్, ఆక్వేరియస్ గురించినటువంటి స్టడీ ఇది. సైమల్టేనియస్ ఎగ్జిస్టెన్స్, అన్ని లోకాల్లోనూ కూడా అన్ని ప్లేన్స్లో కూడా ఒకే మారు ప్రవర్తించడం అంటే ఏంటి అది. The simultaneous existence in all planes, చాలా మాటలు మనం రిపీట్ చేసుకున్నాం, అది మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేశారు. శంబళ అండ్ హైరార్కీ, శంబళకి గురు పరంపరకి ఉన్న సంబంధం ఏంటి. The Leo and zodiac meditation in reverse order, అంటే జోడియాక్ మెడిటేషన్ రివర్స్ ఆర్డర్ అంటే ఏంటి? మనం ఏం చెప్పుకున్నాం, మేషం నుంచి మేషం దగ్గర నుంచి నెమ్మదిగా కన్యా, తుల, వృశ్చికం వచ్చిన తర్వాత అంటే మూలాధారం దాకా వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి కిందకి వెళ్లకుండా రివర్స్ ఆర్డర్లో మళ్ళీ మీనం వరకు, అంటే మీనం ఎక్కడ దాకా వస్తుంది మనకి, భ్రూమధ్యం భ్రూమధ్యంలో మనకి మేషం ఉంటుంది కదా, అక్కడ మీనం ఎండ్ అవుతుంది. ఆ రివర్స్ ఆర్డర్లో ఎట్లా ధ్యానం చేసుకోవాలి, మెడిటేషన్ రివర్స్ ఆర్డర్ అది చెప్పారు ఇక్కడ. Clockwise and anti clockwise directions, సవ్యంగా గ్రహాలు అపసవ్యంగా ఎట్లా ప్రవర్తిస్తుంటాయి. Two sets of zodiacs, equinox through zodiac, equinox జోడియాక్లో చెప్పాం కదా, రివర్స్ ఆర్డర్లో ఈక్వినాక్స్ వెళ్తున్నాయని చెప్పుకున్నాం కదా, అది చెప్పారు. తర్వాత anti clockwise direction in higher initiates, అంటే ఉత్తమమైనటువంటి ఉపదేశం తీసుకున్నటువంటి ఉత్తమమైన ఆధ్యాత్మిక యోగ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి ఈక్వినాక్సెస్ ఎలాగైతే మేషం నుంచి మీనం, మీనం నుంచి కుంభం వెనక నుంచి వస్తాయో వీళ్ళ జాతకాల్లో కూడా మనం ప్రిడిక్షన్స్ ఇవ్వదలుచుకుంటున్నప్పుడు గ్రహాలను ముందుకు నడిపించడం కాకుండా అపసవ్య దిక్కులో నడిపించి దాన్ని రివర్స్ ఆర్డర్ అంటారు. నడిపించినప్పుడు మాత్రమే వాళ్ళకి ప్రిడిక్షన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళపైన అట్లా ప్రభావం చూపిస్తుంది సుమా అని చెప్తున్నారు. ఎందుకు అలా ప్రభావం చూపిస్తుందా అంటే వాళ్ళు మనలాగా సంసారబద్ధులయ్యి కర్మబద్ధులయ్యి జీవించడం కాకుండా టోటల్ ప్లాన్ అంతా ఏది నడుస్తున్నదో ఆ ప్లాన్తో వాళ్ళు నడుస్తూ ఉంటారు కాబట్టి ఈక్వినాక్సెస్తో పాటుగా వాళ్ళ జర్నీ సాగుతుంటుంది సుమా అని మనం కూడా అర్థం చేసుకోవాలి. ఇది రివర్స్ వీల్ చెప్పాను. స్పేస్ పాజిటివ్ జీరో, ఇది ఒక అద్భుతమైన కాన్సెప్ట్, అది కూడా మనం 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 చెప్పుకున్నాం. అది the creative ray and the Aquarius, సృజనాత్మకమైన కిరణము అక్వేరియస్లో ఎలా పనిచేస్తుంటుంది. The mind outside and the mind inside, ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ మాస్టర్ గారు చెప్పారు. ఇది అక్వేరియన్ ఏజ్, మళ్ళీ చాలా చోట్ల చెప్తారు అక్వేరియన్ ఏజ్ గురించి, మళ్ళీ చెప్పారు ఒకసారి. మళ్ళీ స్పిరిచువల్ థియరీ ఆఫ్ ఎవల్యూషన్ అంటే డార్విన్ సిద్ధాంతాలు అవి కాకుండా ఆధ్యాత్మికమైనటువంటి పరిణామక్రమం అనేది ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Age of Aquarius, Aquarius age ఎప్పుడు మొదలైంది, ఎట్లా మొదలైంది అది. మను అండ్ హ్యూమన్ రేసెస్, మన్వంతరాలు, మనువు, మానవ జాతి దాని గురించి. తర్వాత master C V V and planet Saturn, అది ఇందాకే నేను ముందు లెక్చర్లో మీకు ప్రస్తావన చేస్తున్నాను. Twelve signs and twelve groups, పన్నెండు రాసుల్లో పుట్టినటువంటి మనుషులే కాకుండా పన్నెండు రాసుల తాలూకు ప్రభావంతో భూమి మీద వర్తించేటటువంటి పన్నెండు జాతులు, అది కూడా మనం చెప్పుకున్నాము. కుమారాస్ అండ్ రేసెస్ అంటే కుమారులు, మానవ జాతులు. Eternal periodical principles the Kumaras, కుమారులు అంటే ఎటర్నల్ పీరియాడికల్ ప్రిన్సిపల్స్ అంటే శాశ్వతంగా అట్లాగ మళ్ళా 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 వాళ్ళు పీరియాడికల్ అంటే కాల ఆయా కాలాల్లో అట్లాగా మళ్ళా వాళ్ళు వస్తూనే పుడుతూనే ఉంటారు సుమా అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. Why the correspondence and mutations, mutations correspondence మనం చాలా మాటలు చెప్పుకున్నాం. Vaivasvata Manu a prototype of a perfect man, ఇప్పుడు వైవస్వత మన్వంతరంలో మనం ఉన్నాము. ఈ మనువు అంటే ఎవరన్నట్లయితే a prototype of perfect man, ఒక పరిపూర్ణమైన మానవుడు అంటే ఏంటి అన్నట్లయితే దానికి మనువు అని మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. About sage Vasishtha and Agastya constellations, అగస్త్యుడు వశిష్ఠుడు తాలూకు నక్షత్ర మండలాల గురించి కూడా మనం చెప్పుకున్నాము. ఇవన్నీ కూడా ఈ బుక్లో నేను యాక్చువల్గా చాలా చాప్టర్స్ ఉన్నాయి దీంట్లో, అది మొత్తం ఆరు లెక్చర్స్, ఆరు లెక్చర్స్లో చాలా చాప్టర్స్ ఉన్నాయి, చాలా సైడ్ హెడ్డింగ్స్ ఉన్నాయి, అవన్నీ నేను చదివి వినిపించలేదు. మళ్ళా మళ్ళా నేను చెప్తున్నాను, నిజంగా సిన్సియర్గా స్పిరిచువల్ ఆస్ట్రాలజీ నేర్చుకోవడానికి ఎవరైతే సంసిద్ధులుగా ఉన్నారో, ఎవరికైతే నిజమైన ఆసక్తి ఉందో, త్రికరణ శుద్ధిగా ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీగా ఇంగ్లీష్ చదువుకోగలిగినటువంటి వాళ్ళు ఈ పుస్తకం చదువుకోండి. నేను మళ్ళీ వాళ్ళు చెప్తున్నాను. దీని తెలుగులో ట్రాన్స్లేషను జరగాలి న్యాయంగా. కానీ మనకున్నటువంటి మా ట్రాన్స్లేట్ చేసేటటువంటి వాళ్ళు మనకి చాలా కష్టం ఇది. అంటే ఈ టెక్నికల్ టర్మ్స్ అన్నీ తెలుగులో పడవు. వాళ్ళు చాలా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే అస్ట్రాలజికల్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. అంత ఈజీ కాదు. అంత ఈజీ కాదంటే నిజంగా చాలా కష్టం అది. ఎప్పుడో మాస్టర్ గారి సంకల్పం, మాస్టర్ గారి సంకల్పంతోనే ఆ పని జరగాలి. సో అంచేత ఈ పుస్తకం చదువుకోండి. ఈ సెకండ్ లెవెల్కి ఇది టెక్స్ట్ బుక్ అని అనుకోండి, ఇది చదువుకోండి. లేదు ఇంగ్లీష్ చదువుకోలేనటువంటి వాళ్ళు ఏదైతే రికార్డింగ్స్ మనం చేసామో రోజుకి ఎన్ని ట్వంటీ మినిట్స్ చేసాం, మహా అయితే ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ చేసాము. రోజుకి ఒకటో రెండో అలా వినటం స్టార్ట్ చేయండి. సెకండ్ లెవెల్ అలాగా వినుకుంటూ రండి, వస్తే మీకు మంచి అవగాహన వస్తుంది. నాకు తెలిసి ఒక పొరపాటు ఏం చేస్తున్నారంటే, అది యాక్చువల్గా సాధకుల లక్షణం కాదు. చాలామంది ఏ పొరపాటు చేస్తారంటే, ప్రతిరోజు పంపించాం కానీ చదువుకోవడానికి పది నిమిషాలు పడుతుంది, చదువుకోవడానికి ఐదు నిమిషాలే పడుతుంది, అర్థం చేసుకోవడానికి పదిహేను నిమిషాలు ఐదు నిమిషాలు పది నిమిషాలు పడుతుంది. ప్రతిరోజు వితౌట్ ఎనీ బ్రేక్ కంటిన్యూస్గా చదువుకుంటున్నారు అనుకోండి, చదువుకుంటే ఆ కంటిన్యూటీ అనేది మీలో కంటిన్యూ అవుతుంది. ఆ కంటిన్యూటీ ఎప్పుడైతే ఉందో మనకి తెలియకుండా మన వెనక ఒక ఫోర్స్ అనేది పనిచేయడం మొదలవుతుంది, ఒక సంకల్పం అనేది పనిచేయడం మొదలవుతుంది. నూటికి తొంభై ఐదు మంది ఆ పని చేయరు. ఎప్పుడో ఖాళీ చూసుకుని రెండు మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి ఇట్లా తిప్పేస్తారు. తిప్పేస్తే ఏమర్థమవుతుంది? కొంతమంది పదిహేను రోజులు ఓపెన్ చేయరు, పది రోజులు ఓపెన్ చేయరు, ఆ ట్రాక్ పోతుంది. ట్రాక్ అంతా పోయిన తర్వాత అప్పుడు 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 స్టార్ట్ చేస్తే అర్థం కాదు. అర్థం కాకపోతే అర్థం కాలేదని ఫిక్స్ అయిపోతారు. నాకు తెలుస్తుందేమో అని చెప్పి ఒకసారి ఓపెన్ చేస్తే బ్లూటిక్లు పడతాయి కదా, మీరు చదివారని చెప్పి నేను అనుకోవాలని మీరు అనుకుంటారు. అట్లా అట్లా అలా అనుకున్న వాళ్ళు ఉపయోగం దాని లాభం నష్టం రెండూ లేవు. ఒకటే గుర్తుపెట్టుకోండి, లెసన్ అనేది మీకు రాగానే ఎంత పారాగ్రాఫ్ ఉంటుందో రెండు పారాగ్రాఫ్లు ఉంటాయి. అంటే ఒక రెండు మూడు పారాగ్రాఫ్లు రెండు పారాగ్రాఫ్లు కూడా చదువుకోవడానికి సమయం కేటాయించలేనటువంటి వాళ్ళకి సైన్స్ అర్థం కాదు, హండ్రెడ్ పర్సెంట్ అర్థం కాదు. అర్థమైనా అర్థమవుతున్నట్టుగా ఉంటుంది తప్ప అర్థం చేసుకున్నందువల్ల ఎట్లాంటి యోగ స్థితిలో లేకపోతే ఆధ్యాత్మిక స్థితిలో మనం వెళ్ళాలని చెప్పి మాస్టర్ గారు రాశారో ఆ వ్యూహాల్లోకి మన మనస్సు వెళ్ళదు, మనకు అర్థమైనట్టుగా అనిపిస్తూ ఉంటుంది. దీన్ని సీరియస్గా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ఈ గ్రూపుల్లో ఉండండి, వాళ్ళే దీన్ని చదువుకోండి. రికార్డ్ చేసి పంపించాం. రికార్డ్ చేసి పంపించగానే రికార్డ్ అంతా వినాలి. ఎంత ట్వంటీ మినిట్స్ ఎంత టైం పడుతుంది? ట్వంటీ మినిట్స్ వినడానికి టైం ఏం పడుతుంది? ట్వంటీ మినిట్స్ టైం లేకుండా మనం ఉంటామా? ఒక పది మంది ఫోన్ చేయడం మానేస్తే చాలు. పది మంది ఏంటి, ఒక్కొక్కరితో ఇరవై నిమిషాలు మాట్లాడుతుంటాం మనం. ఒక్కరితో ఇద్దరితో ఫోన్లు మానేస్తే ఇరవై నిమిషాలు ఈ లెక్చర్ వినొచ్చు, ఇంట్రెస్ట్ ఉంటే. ఇంట్రెస్ట్ లేకపోతే ఎవరు ఏం చేయగలరు?
సో ఈ పొరపాట్లు చేస్తున్నారు, మధ్యలో ట్రాక్ కట్ అయిపోతుంది, కొంతకాలం పోయాక అర్థం కాదు, అమ్మ ఇది అస్ట్రాలజీ సబ్జెక్ట్ మనకు అర్థం కాదు, ఇది అమ్మ ఇది మనకేం అర్థం అవుతుంది అని చెప్పేసి మీకు మీరే ఒక రకమైన సదుపాయమైనటువంటి ఒక లాజిక్ క్రియేట్ చేసుకుని మానేస్తారు. సో నిజంగా ఎవరైనా కానీ ఈ మార్గంలో ఈ శాస్త్రంలో ముందుకు వెళ్ళదలుచుకున్నటువంటి వాళ్ళు ప్రతిరోజు దాని మీద వర్క్ చేయాలి. ఒక అరగంట ముప్పై గంట ఎంతో దాని మీద టైం పెట్టుకోవాలి. ఆ టైంలో ఖచ్చితంగా వినాలి, వీలైతే నోట్స్ తీసుకోవాలి, లెసన్ చదువుకోవాలి, వీలైతే నోట్స్ తీసుకోవాలి. ఆ కంటిన్యూటీ బ్రేక్ కాకుండా ఉంటేనే ఈ శాస్త్రమైన మహాత్ముల తాలూకు ఆశీస్సులైనా, ఆ శక్తి ప్రసరణమైనా, ఆ వ్యూహాల్లోకి మన మన తాలూకు ప్రయాణమైనా మన పరిచయాలు జరుగుతాయి. ఇది గుర్తుపెట్టుకోండి. మనం అర్థం చేసుకునే దానికి కంటిన్యూటీ అంటే శ్రద్ధ అంటాడు కదా శ్రీకృష్ణుడు భగవద్గీతలో, అది ఖచ్చితంగా ఉండాలి, మీరు గుర్తుపెట్టుకోండి. నేను ఒక వన్ మంత్ ఎంతో నేను గ్యాప్ తీసుకుందాం అనుకుంటున్నాను. థర్డ్ లెవెల్కి వచ్చేటప్పటికి మార్చి వరకు నేను థర్డ్ లెవెల్ స్టార్ట్ చేయను. ఈ లోపుని మీకు ఎవరైతే థర్డ్ లెవెల్లోకి ముందుకు వద్దాం అనుకుంటున్నారో నేను చెప్పినటువంటి ఈ లాస్ట్ రెండు లెక్చర్లు మీరు అర్థం చేసుకుని ఆ ప్రకారంగా మీరు ముందుకు వెళ్ళండి. ఈ లోపుని థర్డ్ లెవెల్ ఒకవేళ మనం స్టార్ట్ చేయాలని నేను గట్టిగా సంకల్పం నాకు కలిగి దానికి చాలా ప్రిపరేషన్ జరగాల్సి ఉంది, కొంత ట్రాన్స్లేషన్ జరగాల్సి ఉంది, కొంత నోట్స్లు తీసుకోవాల్సి ఉన్నది, అదంతా నేను చేసుకుంటాను. థర్డ్ లెవెల్ ఒకవేళ నేను స్టార్ట్ చేయకపోయినా కూడా నా వరకు నేనైనా సరే కొన్ని రికార్డింగ్స్ చేసుకుంటాను, నెక్స్ట్ జనరేషన్స్ పనికి వస్తుంది. అది మీ తాలూకు శ్రద్ధ మీద, మీ తాలూకు ఇంట్రెస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. అందరికీ నమస్కారం. ఇంతకాలం ఎవరైతే నాతో పాటు ఈ ఫస్ట్ సెకండ్ లెవెల్లో జర్నీ చేశారో మీ అందరూ కూడా మాస్టర్ గారి ఆశీస్సులు కలగాలని చెప్పి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.